Nayak nine న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. హాస్టల్ ఆవరణలో శుభ్రంగా ఉంచండి. మెనూ ప్రకారం విద్యార్థిని విద్యార్థులకు భోజనాలు అందించండి. D V M S Ramesh Naik, S C S T vigilance monitoring member Shri G Ramesh Naik గారు పాణ్యం మండలంలో సుడిగాలి పర్యటన నిర్వహించారు.
నెరవాడలోని ఏపీటీడబ్ల్యూఆర్ గిరిజన పాఠశాల, జూనియర్ కళాశాల మరియు బాలికల వసతి గృహాలు, మినీ గురుకులం, పాణ్యంలోని గిరిజన ఆశ్రమ పాఠశాల మరియు ఏపీటీడబ్ల్యూఆర్ బాలుర పాఠశాల మరియు వసతి గృహం, సాంఘిక సంక్షేమ ప్రభుత్వ బాలుర వసతి గృహంపై ఆకస్మిక తనిఖీలు జరిపి గిరిజన విద్యార్థి విద్యార్థినుల వసతి, అల్పాహార భోజన సదుపాయాలు, మంచినీరు, శానిటరీ మరియు వివిధ రకాల సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. వీరితో పాటు ప్రిన్సిపల్ కృష్ణానాయక్ గారు కూడా భోజనం చేసి విద్యార్థులకు భోజనం వడ్డించారు. అక్కడ హాస్టల్లో విద్యార్థులు వారి యొక్క సమస్యలను తెలియజేశారు. వీటన్నిటిని పరిశీలించి అధికారుల దృష్టికి తీసుకెళ్తారని చెప్పడం జరిగింది. వెంటనే ఐటీడీఏ పీఓ గారికి, సార్ గారికి ఫోన్ చేసి ఫోన్లో వారి యొక్క సమస్యల గురించి తెలిపారు. పీఓ గారు వారి యొక్క సమస్యను పరిష్కరిస్తారని చెప్పారు. వారి వెంట పాఠశాల ఉపాధ్యాయులు మరియు ప్రభుత్వ అధికారులు కూడా పాల్గొనడం జరిగింది.
సరే, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? వాష్రూమ్స్ బాగున్నాయా? వాటర్ బాగా వస్తాయా? వాష్రూమ్స్ ఇబ్బంది ఉందా? వాటర్ ఓకే ఓకే వాళ్ళు బడ్జెట్ తీసుకుని వెళ్ళాలి కదా, చూసాను అది. నెక్స్ట్ అది రా.
కర్నూలు సుదర్శన్ సార్తో కూడా మాట్లాడినాను. మెటీరియల్ వస్తేనే పంపిస్తాను మేడం అన్నారు. వాళ్ళేమో ఇంతవరకు మెటీరియల్ రాలేదని చెప్పారు సార్. వస్తే కూడా తొందరనే చేపించేస్తాను సార్ సిబిసిలో.
సరే, అవునవునండి సార్. సరే సరే, okay
ఈ ఒక్క బోర్ మాత్రం నీట్గా ఉన్నది.
okay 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 sir, okay sir. ఎందుకంటే పిల్లలు దానికి తిన్న తర్వాత చాలా కొద్దిగా ఇబ్బంది sir.
కరెక్టే.
Okay okay, thank you thank you sir.
నాలుగు పైప్ లైన్ లేవా కంపెనీ.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak nine news. Please share and subscribe.